జై శ్రీరామ్ hindu బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. చాలా స్కూల్లో ఈ మతం మారిన చాలామంది మాస్టర్లు మన హిందూ పిల్లలకి ఏ రకంగా పాఠాలు చెప్తున్నారో ఒకసారి ఈ వీడియో చూసాక మళ్ళీ మాట్లాడదాం. వీడియో చూడండి ఒకసారి ఆ పిల్లల ఆవేదన.
మీ స్కూల్ పేరేంటమ్మా?
ఎంపీపీఎస్ రెడ్డిపేట లక్కవరం.
ఉమ్. మీ మీ సార్ పేరు?
బి సుబ్రహ్మణ్యం.
హెచ్ఎం గారి పేరా?
అవును సార్.
ఆ, మామూలు దేవుళ్ళ గురించి ఏమని చెప్తున్నారు? హిందూ దేవుళ్ళు.
దేవుళ్ళు తిడుతున్నారు. ఆంజనేయునేమో తాకోడు తాకోడు అని, కృష్ణుడికేమో వెయ్యి పదివేల మంది భార్యలు ఉన్నారని, మళ్ళీ కృష్ణుడు అదే గోపుల గోపంలో స్నా నదిలో స్నానానికి బట్టలు ఇప్పేసి వెళ్ళి వెళ్తేనేమో చెట్టు పై నుంచి ఏరుది ఆ బట్టలన్నీ వెనక్కి తీసేసుకొని వాళ్ళు దండాలు పెడితేనే గాని ఆ బట్టలు వదలని చెప్తున్నాడు చెప్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దుర్గమ్మ తల్లిని దుర్గమ్మ తల్లి అంటున్నారు.
ఉమ్.
మళ్ళీ కృష్ణుడు వెన్న దొంగ దొంగ కృష్ణుడు ఎలా అయ్యాడు అని అంటున్నారు.
ఉమ్.
పాఠం చెప్పకుండా క్యాస్ట్ల గురించి అంటున్నారు.
ఉమ్. ఇంక దేవుని ఇంకా ఇంక దేవుళ్ళ గురించి ఏమని చెప్తున్నారు?
పాఠం చెప్పకుండా ఓసీ బీసీ గురించి చెప్తున్నారు.
దేవుళ్ళ గురించి ఏం చెప్తున్నారు?
దేవుళ్ళ గురించి దేవుళ్ళు.
మా స్కూల్లో ఇద్దరు ముగ్గురు
దేవుళ్ళు ఏమని పిలుస్తున్నారు? దేవుళ్ళని
వాడు వీడు అని పిలుస్తున్నారు.
వాడు పిలుస్తున్నారా? సరే.
జై శ్రీరామ్. చూశారు కదా వీడియో. అంటే ఎంత దుర్మార్గమైన చర్యో ఈ మతం మారిన, అంటే గవర్నమెంట్ స్కూల్లో చిన్న పిల్లలు చిన్న పిల్లలందరినీ ఏ రకంగా వాళ్ళని ప్రలోభ పెడుతున్నారో, మన హిందూ దేవీ దేవతల కోసం ఎలా మాట్లాడుతున్నారో చూశారు కదా వీడియో. పిల్లలు ఎంత ఆవేదన చెందుతున్నారో. అంటే ఈ రకంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మతం మారి మాస్టర్ల కింద పనిచేస్తూ వీళ్ళు వాళ్ళ మతాన్ని ప్రోత్సహిస్తూ మన హిందూ దేవీ దేవతలను దూషిస్తున్నారు. ఇప్పటికైనా గ్రామాల్లో ఉన్న పిల్లల తల్లిదండ్రులు, హిందూ మెయిన్ హిందువులారా, మీరు మీ స్కూల్లో మీ పిల్లలకు పాఠాలు ఎలా చెప్తున్నారు, లేదా మన హిందూ దేవీ దేవతలను దూషిస్తూ మన పిల్లల్ని అవమానపరుస్తూ వా మన పిల్లల యొక్క మనస్సుల్ని మారుతున్నారా అన్నది గమనించండి. మీకు మీ దృష్టికి ఎలాంటివి వస్తే మా దృష్టికి తీసుకురండి, కంప్లైంట్ ఇద్దాం. లేకపోతే రేపు పొద్దున మన పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ లేత మనసుని ఇరిసి వీళ్ళ మత మార్పిడులు చేయడానికి ఇలాంటి వారందరూ ఈ స్కూల్లో చేరుతున్నారు. ఇలాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. దీనిపై వెంటనే అధికారులు కూడా చర్య తీసుకోవాలి. ఈ స్కూలు లక్కవరం స్కూలు హెచ్ఎం గారు దీనిపై వెంటనే చర్యలు తీసుకొని పై ఉన్న అధికారులు వెంటనే ఎవరైతే ఉన్నారో ఆ మాస్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలని haindava sainyam ద్వారా కోరటం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఒక్కసారి మీ స్కూల్లో పిల్లల్ని సాయంత్రం మాటలు వచ్చినప్పుడు స్కూల్లో ఏం చెప్తున్నారు, ఏంటి, మన ధర్మం కోసం ఏమైనా అవమానపరుస్తున్నారా, ఇవన్నీ తెలుసుకునే బాధ్యత పిల్లల యొక్క తల్లిదండ్రులకు ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని జాగ్రత్తగా తీసుకోండి. జై శ్రీరామ్.